అందరికీ నమస్కారం. శ్రావణ శుక్రవారం శనివారం రోజు అలాగే శ్రావణ మాసంలో అస్సలు చేయకూడని పనులేంటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ జయ శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. జూలై 25వ తారీఖుతో శ్రావణ మాసం వచ్చేసింది. మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో వ్రతాలు, నోములు, పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. హిందూ ప్రజలకు శ్రావణ మాసం ఎంతో ప్రత్యేకమైనది. ఈ నెలలో మహిళలు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ క్రమంలోనే శ్రావణ మాసంలో వివిధ రకాల పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ మహిళలు ఆధ్యాత్మిక భావనలో నిమగ్నమైపోతూ ఉంటారు. శ్రావణ మాసంలో సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ మాసాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక్క చిన్న కామెంట్ మా వరకు చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ శ్రావణ మాసంలో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే శ్రావణ మాసం ఎంతో పవిత్రమైన మాసం కనుక ప్రతి ఒక్కరూ ప్రతిరోజున ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకొని ఆ పరమశివుడిని, లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలను చేయాలి. ఈ విధంగా పూజలు చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం మన కుటుంబంపై ఉండే సకల శుభాలు మనకు కలుగుతాయి. అలాగే ఈ శ్రావణ మాసం అనేది చాలా శక్తివంతమైనది. ఈ విధంగా శివుడికి పూజ చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ పూజ చేయాలి. శ్రావణ సోమవారం ప్రతిరోజు సాయంత్రం దీపారాధన చేసి మంగళహారతి ఇవ్వాలి. అలాగే సోమవారం రోజు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయాలి. మీకు వీలైతే లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళి కూడా మీరు పూజ చేయవచ్చును. తద్వారా ఆ శివయ్య అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. అలాగే శ్రావణ శుక్రవారం ఎవరైనా పువ్వులు, గాజులు ఇచ్చినా కాదనకూడదు, తీసుకోవాలి. శుక్రవారం మెడలో తాళిబొట్టును అస్సలు తీయకూడదు. శుక్రవారం రోజు గుమ్మం వాకిలిని అశుభ్రంగా అస్సలు ఉంచరాదు. మన గుమ్మం అనేది పరిశుభ్రంగా ఉండాలి. శ్రావణ శుక్రవారం నాడు ప్లాస్టిక్ గాజులు ఆడవారు వేసుకోకూడదు. అలాగే శుక్రవారం నలుపు రంగు బట్టలు అస్సలు ధరించకూడదు. శుక్రవారం రోజు పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఎవరికి దానంగా బదులుగా ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం కూడా తీసుకోకూడదు, మీరు ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వద్దు, ఎవరికి మీరు తీసుకోవద్దు. శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికి ఇవ్వకూడదు. ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. శుక్రవారం నాడు స్త్రీలు కంటతడి పెట్టకూడదు. ఎందుకంటే శుక్రవారం నాడు పాత బట్టలు ఎవరికి ఇవ్వకూడదు. శుక్రవారం నాడు మహిళలు ఇంట్లోని బూజులు దులపరాదు. శ్రావణ శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేవాలి. అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. అలాగే శుక్రవారం నాడు కొంతమంది పాత లేదా విరిగిన విగ్రహాలను నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలంటే శ్రావణ శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. శ్రావణ శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ ధరించకూడదు. శ్రావణ శుక్రవారం నాడు చేతికున్న గాజులను తీయకూడదు. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శ్రావణ శనివారం రోజు ఆడవారు ఈ పనులు చేయకుండా ఉంటే మంచిదని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి ఎలాంటి లోటు ఉండదని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. శ్రావణ శనివారం రోజు స్త్రీలు చేయకూడని పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ శనివారం రోజు మీ ఇంట్లోకి ఉప్పు, నూనె, నువ్వులు కొంటే కష్ట కష్టాలు పడతారని పండితులు చెబుతూ ఉన్నారు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. శనివారం నాడు ఎటువంటి నూనెను కొనకూడదని పెద్దలు చెబుతూ ఉన్నారు. శ్రావణ శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు ఇలాంటివన్నీ, సూది ఇంకా వంటి వస్తువులను కూడా కొనకూడదని చెబుతున్నారు. అయితే కొంతమంది ఇళ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శ్రావణ శనివారం లేదా శుక్రవారం లేదా సోమవారం రోజు ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం. తద్వారా మీకు ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. శ్రావణ శనివారం నాడు మీరు మీ పాత బట్టలు ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. శనివారం రోజు గుమ్మడికాయ కొనకూడదు. ముఖ్యంగా స్త్రీలు శ్రావణ శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. అలాగే లక్ష్మీదేవి విగ్రహాన్ని శనివారం ఎవరికీ ఇవ్వకండి. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదనకండి. శనివారంలో నల్ల బట్టలు ధరించడం వలన మీ కెరియర్కు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. శ్రావణ శనివారాల్లో చీపురు కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక అస్థిరత్వ ఏర్పడుతుందని పురాతన నమ్మకం. అలాగే కత్తెర, కత్తులు వంటివి వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయరాదని పెద్దలు చెబుతూ ఉంటారు. శనివారం నాడు చెప్పులు, బోట్లు కొనకూడదు. శ్రావణ శనివారం రోజు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని కొనకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారు అవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం మంచిది కాదు. ఇప్పుడు మనం శ్రావణ శనివారం నాడు ఏ పనులు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో చూద్దాం. శాస్త్రం ప్రకారం శనివారం వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పూజించడం వలన సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శ్రావణ శనివారాల్లో రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. శ్రావణ శనివారం రోజు శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శుభ ఫలితాలను పొందవచ్చు. శ్రావణ శనివారం రోజున రావి చెట్టు మొదట్లో పాలతో కలిపిన చక్కెరను పోసి ఆవు నెయ్యి దీపం వెలిగించడం ద్వారా అప్పుల బాధలు తీరిపోతాయి. అలాగే శనివారం రోజు నల్ల కుక్కకి నల్ల ఆవుకి ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడు. మీకున్న శని దోషం పోవాలంటే శ్రావణ శనివారం రోజున అన్నం వండిన దాంట్లో నుంచి ఒక ముద్ద అన్నం తీసుకొని దాంట్లో 2 లేదా 3 చుక్కల నువ్వుల నూనె వేసి కాకి తినిపించాలి. ఇలా వరుసగా 5 శనివారాలు చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడి కటాక్షం మీకు లభిస్తుంది. శ్రావణ శనివారం నాడు హనుమాన్ చాలీసా మరియు గోవింద నామాలు పఠించడం చాలా మంచిది. మీకున్న డబ్బు సమస్యలు పోవాలంటే శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవు నూనెతో దీపం వెలిగించాలి. తర్వాత ప్రవహించే నదిలో ఆ బియ్యాన్ని పోయండి. శ్రావణ శనివారం నాడు ఈ పరిహారాన్ని చేయడం వలన మీకు డబ్బు సంబంధిత సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. శ్రావణ మాసంలో పాలు, పాల పదార్థాలను దానం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈ శ్రావణ మాసంలో పరమేశ్వరుని స్మరిస్తూ రుద్రాక్ష ధరించడం ఎంతో మంచిది. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే శ్రావణ మాసంలో ఎవరు మద్యం, మాంసం అస్సలు ముట్టుకోకూడదు. శ్రావణ మాసంలో వంకాయ కూర తినకూడదు. పురాణాల ప్రకారం వంకాయ అశుద్ధమైనదని చెబుతారు. అందువల్ల శ్రావణ మాసంలో వంకాయ తినకూడదని అంటారు. ఏకాదశి, చతుర్దశి వంటి కొన్ని ముఖ్య రోజులలో వంకాయ తినని వాళ్ళు ఉన్నారు. శ్రావణ మాసంలో ఉపవాసం ఉంటే భక్తులు శివుడి అభిషేకానికి పాలను ఉపయోగించవచ్చు. కానీ పాలను పానీయంగా తీసుకోకూడదు. శివ పూజ చేసేవారు రోజు ఉదయం ఎంత వీలైతే అంత తొందరగా మేల్కొని పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. సూర్యుడు రాకముందుకే నిద్ర లేవడం చాలా మంచిది. శివ పూజకి ముఖ్యంగా శివుడు అభిషేకాలకి పసుపు ఉపయోగించరాదు. చాలామంది ఇది మర్చిపోతూ ఉంటారు. కానీ పసుపు అభిషేకానికి అస్సలు వాడకూడదు. అదేవిధంగా నూనెను ఉపయోగించి బాడీ మసాజ్ వంటివి చేసుకోకూడదు. శ్రావణ మాసంలో మగవారు గడ్డం, జుట్టు కత్తిరించుకోకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉన్నారు. శ్రావణ మాసంలో ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి వంటి పదార్థాలకు దూరంగా ఉండాలి. రాగి పాత్రలో చేసిన ఆహార పదార్థాలను తినకూడదు. ఈ పవిత్ర శ్రావణ మాసంలో మన మనసు పవిత్రంగా ఉంచుకునేందుకు మీ ఇంటిని చుట్టూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే శ్రావణ మాసంలో నెల రోజులు అమ్మవారికి పూజ చేసేవాళ్ళు బ్రహ్మచర్యం తప్పక పాటించాలి. అలాగే పరమశివుని పూజించే సమయంలో తులసి ఆకులను అసలు ఉపయోగించకూడదు. ఈ శ్రావణ మాసంలో అన్ని విషయాలలో సంయమనంగా ఉండాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.